సరే కానీ ఈ రోజు సండే థియేటర్ లో కొత్త పిక్చర్ రిలీజ్ అయింది ఫ్రెండ్స్ అందరం కలిసి ప్రోగ్రామ్ వేసుకుందావా విజి కాసేపు మాట్లాడకుండా అలాగే ఉండవే ఏ విజిల్ అంత బాగుందా నీ పక్కన ఎవరైనా ఉన్నారా ఉందిలేవో జిడ్డు ఫోన్ కోసం వెయిటింగ్ నువ్వు ఫోన్ కట్ చేయకుండా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండు నేను ఐదు నిమిషాలు అక్కడికి వస్తున్నా లాస్ట్ వీక్ మా తాతగారి ఊరు వెళ్ళాను కదా ఎంజాయిడ్ దోస్ ఫ్యూ డేస్ ఇన్ దట్ విలేజ్ ఏ ఒకసారి నిన్ను కూడా ఆ ఊరు తీసుకెళ్తాను నీకు చేంజ్ గా ఉన్నట్టుంటుంది ఇంతసేపు ఇక్కడే ఉంది ఆ జీవి ఏమి తెలిసిన వాడా తెలుసుకుందామని వచ్చాను కొంచెం లమ్మసయ్యాను ఓకే బాయ్ బాయ్ బాబాయ్ నాకు నా కొనివమా నాడుతున్నాను కొనిచ్చావా ఎగ్జామ్స్ లో మంచి మార్కులతో పాస్ అవరా వాక్మన్ ఏంటి మ్యూజిక్ సిస్టమ్ కొనిస్తాను ఎట్లీస్ట్ అమ్మవత వరకు బాబాయ్ ఇది కదా డబ్బులు రేరే బస్సు వచ్చి రాలో హలో హలో. ఏమండి బెయిల్ ఆఫర్ పెట్టండి నాకు నచ్చలేదు అదే ఎందుకని ఆ రోజు నా గురించి పట్టించుకోకుండా తమ్ముడు పెళ్లి చేశారు నేను ఎందుకని అడిగానా సరే అది మనసులో లైఫ్ లాంగ్ పెళ్లి చేసుకోకుండా ఉండిపోతావా ఆ రోజు ఏదో తప్పు జరిగింది ఆ తప్పు సరి చేసుకోవడానికి దానికంటే మంచి సంబంధం నాకు అమ్మాయి నచ్చదు చూడకుండానే ఎలా చెప్తున్నావు ఆ అమ్మాయి బాగా చదువుకుందంట అందంగా ఉంటుందంట ఒకసారి చూసి చెప్పు ఎంత పెద్ద అంతే ఆ అమ్మాయి నాన్న మనకు దూరపు చుట్టం చాలా సంవత్సరాల తర్వాత మొన్న ఫంక్షన్ లో కలిసాడు ఈ సంబంధం కలుపుకుంటే మన రెండు కుటుంబాలు కలుస్తాయన్న అభిప్రాయానికి వచ్చాం వెళ్ళకపోతే బాగోదురా ఇష్టం లేదంటే ఎవరు వినరే సరే ఓ పని చేద్దాం ముందు పిల్లని చూడు నచ్చిందనుకో నీకు మాకు హ్యాపీ నచ్చలేదనుకో జాతకాలు కలవలేదని చెప్పి తప్పించుకుందాం సరే పిల్ల నచ్చలేదని చెప్పడానికి వచ్చి తగలాడతాను నువ్వు రావద్దు వస్తే ఏదో మాయ చేసి నాతో తాళి కట్టిచ్చేస్తాం నేను రానులే నువ్వే వెళ్ళరా రండి రండి కూర్చోండి ఆ ఏం తీసుకుంటారు రెండు సోఫాలు రెండు కుర్చీలు ఇస్తే మీ పెట్టుకోడా మావాడ అలాగే జోకులేస్తా లేండి ఇలా జోకులు వేసేవాళ్ళు అయితే నాకు బాగా ఇష్టం అయితే చచ్చిన జోక్ లేను వెళ్ళి మీ అమ్మాయిని తీసుకురండి నేను రాను ఒక్కసారి అబ్బాయిని చూడమ్మా చూడముచ్చటగా ఉన్నాడు నాకు బాగా నచ్చాడు నాకు ఇష్టం లేదు నాకు ఇ పెళ్ళొద్దు అవతల వాళ్ళు వచ్చి కూర్చుంటే ఇదేంటి ఎలా ఉంటుంది ఏమో ఎలాగో ఒప్పించి తొందరగా తీసురా ఆ అమ్మాయి రెడీ అవుతుంది కొంచెం స్లో లేండి పర్లేదండి స్లో గానే రెడీ అవ్వమనండి ఇంకో పెళ్ళికొడుకు చూసుకుంటాడు మా తమ్ముడు కొంచెం ఫాస్ట్లేండి నా వల్ల కాదు ఆ ఫోటోలో ఉన్నది ఎవరండి మా అమ్మానండి ఇప్పుడు మీరు చూడడానికి వచ్చింది ఆమెనే పేరు నందిని ఆ అమ్మాయికి మెళ్ళ కన్నుల ఉంది ఏం బాగాలేదు కదా చచ సరిగ్గా చూడు అప్సరస్ లాగా ఉంటేను ఎంత పెద్ద అప్సరస్ అయినా నువ్వు చేసుకోవు కదా అదే నేను రాను ఒక్కసారి వచ్చిళ్ళమ్మా ఆ తర్వాత జాతకాలు కలవలేదని చెప్పేద్దాం లేకపోతే బాగుండదు నా మాట విని వచ్చి గెస్ట్లకి కాఫీ ఇవ్వమ్మా అడ్డు వాళ్ళకి కాఫీ ఇవ్వడానికి నేను సామన్నా వాళ్ళని బెడమంటి చెమ్తారా నన్నే మేడమండికి పెట్టమంటారా సరే నందిని నేను నిన్ను గమనించలేదు ఇట్స్ ఓకే దుపట్టా ఇలా చేత్తో పట్టుకోవడం కన్నా పైన వేసుకుంటే ఎంత బాగుంటుంది అదే అశోక్ ఇష్టం లిప్స్టిక్ లిప్స్ డామినేట్ చేస్తుంది టూ మచ్ లైట్ గా ఉంటేనే అతనికి చాలా ఇష్టం ఏంటిది సింగిల్ రోజ్ లూస్ హెయిర్ దయ్యల్లాగా అచ్చమైన తెలుగు అమ్మాయిలా తల్లిండా మల్లెపూలు పెట్టుకో అది నాకిష్టం అశోక్ ఇంకా ఇష్టం నెయిల్ పాలిష్ కూడా లైట్ గా ఉండాలి అయ్యో మర్చిపోయాను అక్కడ గెస్ట్లు అందరూ వెయిట్ చేస్తున్నారు వస్తాను అయ్యయ్యో నేను ఒక దాన్ని అతనికి ఏం నచ్చుతాయో నచ్చవో చెప్తున్నాను కానీ నీ ఇష్ట ఇష్టాలు ఏంటో అడగలేదు నువ్వు చెప్పు నువ్వు ఆయన అతను ఇతను అశోక్ అని గౌరవం లేకుండా మాట్లాడటం నాకు ఇష్టం ఉండదు అల్లుడు గారి గురించి పూర్తిగా తెలుసుకోకుండా నువ్వు లవ్ చేసావు మేము తొందరపడి నిశ్చితార్థం చేసాం నేను వెళ్ళందే అతను కేక్ కట్ చేయడు అని తెగ మురిసిపోయావు ఏమైంది తనకి నీకన్నా ఆ జూలియర్ ముఖ్యమని నిన్నో గడ్డి పోచలా తీసుపడేశాడు రేపు పెళ్ళైన తర్వాత కూడా అదే ముఖ్యమని అంట నమ్మకం ఏంటి ఇప్పటికైనా మించిపోయింది లేదు వెళ్ళు వెళ్ళి నీకు నేను ముఖ్యమా లేక అది ముఖ్యమా నిలదీసడుగు జూలియ ముఖ్యమని చెప్తే నిశ్చితార్థమే కదా అయింది నిశ్చితార్థంతోనే ఆపేద్దాం ప్రియమైన అశోక్ నేను ఇల్లు విడిచి వెళ్ళిపోతున్నాను దయచేసి నా గురించి వెతకద్దు నీ మ్యారేజ్ కి నా అట్వాన్స్ కంగ్రాచులేషన్స్ ఇది విరామమే కానీ విడిపోవటం కాదు ఎవరికి పడితే వాళ్ళకి రూమ్ ఇవ్వడానికి ఇది లాడ్జ్ కాదమ్మా వర్కింగ్ ఉమెన్ హాస్టల్ నేను కూడా వర్కింగ్ ఉమెన్ నేనండి సెయింట్ ఆల్ స్కూల్లో టీచర్ గా పనిచేస్తున్నాను ఫైవ్ థౌసండ్ సాలరీ అలాగా అయితే పేరెంట్స్ వచ్చి సైన్ చేస్తే అడ్మిట్ చేసుకుంటాం సారీ మేడం నేనెవరూ లేని అనాథను పర్వాలేదమ్మా ఈ అప్లికేషన్ ఫిల్అప్ చేసి ఫైవ్ డిపాజిట్ కట్టు థ్యాంక్ యూ మేడం ఎక్స్క్యూజ్ మీ ఓకే నీతో కొంచెం మాట్లాడాలి ఇక్కడికి ఎందుకు వచ్చావు మీ ఇద్దరి హ్యాపీ లైఫ్ కి నేను డిస్టర్బెన్స్ కాకూడదని నువ్వు వెళ్లిపోతే మేము హ్యాపీగా ఉంటామని ఎలా అనుకున్నావు నిన్న అశోక్ బర్త్డే పార్టీలో మీ అమ్మగారు కూడా అలాగే అన్నారుగా మా అమ్మ కదా అంది నేనన్నానా మీరు కూడా అశోక్ ని ఏకవచనంతో మాట్లాడటం నచ్చదన్నారుగా ఆయన నాకు కాబోయే భర్త నా ముందు ఆయన ఏకవచనతో పిలిస్తే నాకెలా ఉంటుంది చెప్పు నేను లేనప్పుడు ఆయన ఎలాగైనా పిలువు నాకే అబ్జెక్షన్ లేదు సరే జరిగిందేదో జరిగిపోయింది నాతో వచ్చే నేను రాకపోవటమే మంచిది మా ఫ్రెండ్షిప్ ని అందరూ అపార్థం చేసుకుంటున్నారు నువ్వు ఉన్నట్టుండి కనబడకపోతే వాళ్ళనుకున్నదే నిజమనుకుంటారు భార్య వస్తే గుట్టు బయటపడుతుందని పారిపోయిందనుకుంటారు నీ గురించే తప్పుగా అనుకుంటారు అది కాదంటే ఇన్ని సంవత్సరాలు మీ ఫ్రెండ్షిప్ ని వచ్చి రాగానే విడదీసిందని నన్ను అంటారు నరం లేని నాలుక ఏవైనా అంటుంది దానికి భయపెడితే ఎక్కడా బతకలేం నిన్న బర్త్డే పార్టీలో ఆయన నీకే ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు మొదట కొంచెం ఫీల్ అయ్యాను ఆ తర్వాత అది నిజమే కదా అని మనసు కుదుటపరుచుకున్నాను నువ్వు ఇలా వచ్చేసినంత మాత్రానా నాతో ఆయన సంతోషంగా కాపురం చేస్తారా నువ్వు ఉంటేనే మాకు సంతోషం పద ఈవిడ అనాథ కాదండి ఈవిడికి అందరూ ఉన్నారు సారీ మేడం అదలా ఇవ్వండి ఆయన్ని అతను ఇతను అనద్దున్నాను కానీ నన్ను అనద్దున్నానా నన్ను నువ్వు అని పిల్ల సరే పద ఏమ్మా నన్ను డాక్టర్కి ఇచ్చి పెళ్లి చేశారు కదా అలాగే చెల్లి కూడా గొప్పంటి సంబంధం చూడలేకపోయారా బొత్తిగా వీడియో షాప్ అడే దొరికాడా ఆ దిక్కుమాలిని సంబంధం గురించి ఏం చెప్పమంటావే పిల్లాడు కంప్యూటర్ సైన్స్ చేశాడు అమెరికాలో ఉన్నాడు అని చెప్తే సరే కదా అని పిల్లలు చూడడానికి రమ్మన్నాం తీరా నిశ్చితార్థం జరిగాక తెలిసింది ఆ అమెరికాలో ఉన్నది పెళ్లి కొడుకు తమ్ముడటా అతనికి ముందే పెళ్ళైపోయిందట అలాంటప్పుడు పెళ్లి ఆపేయాల్సింది నన్నేం చేయమంటావో చెప్పవే నీ చెల్లి అశోక్ నే ప్రేమించిందిట పెళ్లంటూ చేసుకుంటే అతన్నే చేసుకుంటానని మొండి పట్టు కూర్చుంది నాకు మాత్రం చాలా అవమానంగా ఉందమ్మా మా ఆయన దీని గురించి నన్ను డైలీ దెప్పి పొడుస్తున్నాడు ఏం చేస్తాం మన తలరాత అలా ఏడ్చింది ఇంతకీ మీ ఆయన రేపు పెళ్లికి వస్తున్నారు కదా